కొబ్బరి చిప్పల దీపం వెలిగిస్తే జీవితాంతం ఆరోగ్యంగా సిరి సంపదతో జీవిస్తారు మీకు విపరీతమైన ధనయోగం ప్రాప్తిస్తుంది సకల సంపదలు చేకూర్చే దీపమే నారికేల దీపం కొబ్బరికాయతో వెలిగించే దీపమే నారికేల దీపం నారికేల దీపం వెలిగించడం వల్ల మీరు ఎన్నో శుభ ఫలితాలను పొందవచ్చు జీవితంలో ఒకసారైనా సరే కొబ్బరికాయతో ఖచ్చితంగా దీపం వెలిగించాలని పురాణాలు చెబుతున్నాయి మీ ఇంటికి ఎలాంటి కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలన్నింటికి గట్టెక్కించే ఏకైక దీపం నారికేల దీపం కుటుంబ సమస్యలు అనారోగ్య సమస్యలు డబ్బు సమస్యలు అప్పుల బాధలు ఇలా ఎలాంటి సమస్యలకైనా సరే ఒకసారి ఈ కొబ్బరికాయ దీపాన్ని వెలిగించండి చూడండి ఆ పరమేశ్వరి అనుగ్రహం వల్ల ఖచ్చితంగా మీ కష్టాలన్నీ తీరిపోతాయి అసలు నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి ఏ రోజున వెలిగించాలి పాటించవలసిన నియమాలు ఏంటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అలాగే ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న కామెంట్ చేయండి దేవతలకి దేవుడైన ఆ పరమేశ్వరునికి మూడు కన్నులు ఉంటాయి అలాగే కొబ్బరికాయకి కూడా మూడు కన్నులు ఉంటాయి కాబట్టి ఆ పరమేశ్వరుని అలాగే కొబ్బరికాయకి చాలా అనుబంధం ఉంటుందట కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం ముక్కోటి దేవతలకు కూడా కొబ్బరికాయ అంటే చాలా ప్రీతికరమైనది కాబట్టి మనం పూజలు చేసేటప్పుడు గుడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దేవునికి కొబ్బరికాయ కొడతాము కాబట్టి ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయలో దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు అలాగే అఖండ రాజయోగం వరిస్తుంది ఈ నారికేళ్ల దీపాన్ని సోమవారం వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది అన్ని దీపాల కంటే నారికేల దీపం చాలా శ్రేష్టమైనది సోమవారం రోజున కొబ్బరికాయలో దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే నెర నెల రోజుల్లోనే నెరవేరుతాయి అలాగే మీ ఇంటిపై ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది అంతటి శక్తి ఈ నారికేల దీపానికి ఉంటుంది ఏదైనా ఒక సోమవారం రోజున స్త్రీలు శుచిగా తలస్నానం చేసి ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి ఇక పూజ చేసే స్త్రీలు నిండు ముత్తైదుల్లా తయారవ్వాలి చేతులకు నిండుగా గాజులు వేసుకుని నుదిటిన కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్ళకు పసుపు రాసుకుని అలాగే చీర కట్టుకుని ఇంట్లో పూజను ప్రారంభించాలి ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకుని పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటాన్ని తడిగుడ్డతో శుభ్రం చేతుడవండి తర్వాత శివపార్వతుల పటానికి గంధం పొట్టు పెట్టండి అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే మన పూజ గదిలో ఉండే శివుని చిత్రపటానికి మాత్రం కుంకుమ బొట్టు సమర్పించకూడదు కేవలం గంధం బొట్లు మాత్రమే పెట్టాలి ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు కాబట్టి చల్లదరాన్ని ఇచ్చే గంధాన్ని సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోతాడు కాబట్టి మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి ఎల్లప్పుడూ గంధం బొట్టు మాత్రం పెట్టుకోవాలి ఇక ఆ పరమేశ్వరుని ఇష్టమైన పూలతో శివపార్వతులను నిండుగా అలంకరించుకోండి బిల్వపత్రం అంటే శివునికి చాలా ఇష్టమైనది కాబట్టి నారికేల దీపాన్ని వెలిగించే రోజున శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలను అలాగే తెల్ల పూలను సమర్పించడం వల్ల మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది బిల్వపత్రం అందుబాటులో లేని వాళ్ళు జిల్లేడు పూలు కానీ గన్నేరు పూలు కానీ పారిజాత పుష్పాలు కానీ శంఖం పూలు కానీ మల్లె పూలు సన్నజాజులు కానీ శివునికి సమర్పించండి మీకు అందుబాటులో ఉన్న పుష్పాలతో శివుడిని పూజించండి వ్యాపారాలు చేసేవారు గన్నేరు పూలతో శివుని పూజిస్తే మీ వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది శంఖం పుష్పాలతో శివుడిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి అలాగే మీ ఇంటికి విపరీతమైన సంపద చేకూరుతుంది జిల్లేడు పూలతో శివుని పూజిస్తే ఏడు తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది మల్లె పూలను మాలగా కట్టి శివునికి సమర్పిస్తే మీ దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో హాయిగా ఉంటుంది వెలగపండును శివుడికి సమర్పిస్తే పుత్ర సంతానం వరిస్తుంది ఈ విధంగా వివిధ రకాల పూలతో శివపార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకోండి శివుని పటం ఎదురుగా అష్టదళ ముగ్గుని వేయండి ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసి ముగ్గు పైన ఒక రాగి లేదా ఇత్తడి ప్లేటు కానీ లేదా ఒక విస్తరాకు కానీ పెట్టుకోండి స్టీల్ ప్లేట్లను మాత్రం అస్సలు ఉపయోగించకూడదు ఈ ప్లేట్ పైన గంధంతో ఓం అని రాయండి ఆ తర్వాత ఈ ప్లేట్ పైన మూడు గుప్పిళ్ళ బియ్యం పోయండి ఈ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించాలి కాబట్టి ముందుగా ఒక మంచి కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయ మీద ఉన్న పీచును తీసి శివునికి నమస్కారం చేసుకుని కొబ్బరికాయను పలకొ పగలగొట్టండి కొబ్బరికాయలో ఉన్న నీటిని ఒక గ్లాసులో పోసుకొని పక్కన పెట్టండి మీరు కొట్టే కొబ్బరికాయ రెండు చిప్పలుగా చక్కగా పగలాలి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకొని పీచు మొత్తం తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టి ఆ పరమశివునికి నమస్కారం చేసుకోండి ఈ కొబ్బరి చిప్పకి కుంకుమ పొట్లు పెట్టి ఈ కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసుకోవాలి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజ దోషాలు రాహుకేతు దోషాలు అష్టమ శని దోషాలు ఇలా మీ జాతకంలో ఉన్న దోషాలని తొలగిపోతాయి కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే మీకున్న డబ్బు సమస్యలు అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి ఇక అన్నింటికన్నా ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది ఆవు నెయ్యితో కొబ్బరి చిప్పల దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు ఈ విధంగా మీకు అందుబాటులో ఉండే ఏ నూనె కొబ్బరి చిప్పలు పోసి మూడు జ్యోతులను వెలిగించాలి అంటే రెండు ఒత్తులు కలిపి ఒక జ్యోతిలా వెలిగించండి ఇలా మొత్తం ఆరు ఒత్తులతో మూడు జ్యోతులను వెలిగించండి ఈ దీపం వెలిగించగానే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షం అవుతారట తరువాత ఈ నారికేల దీపానికి నమస్కారం చేసుకొని మీకున్న కష్టాలని అతి త్వరగా తీరిపోవాలని ఆ పార్వతి పరమేశ్వరులకి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి ఆ తర్వాత ఈ నారికేల దీపానికి పూలు అలాగే అక్షింతలు వేయండి ఆ తర్వాత ఇంట్లో సాంబ్రాణి దూపాన్ని వేయండి కొబ్బరికాయను పగలకొట్టినప్పుడు కొబ్బరి నీళ్ళు వస్తాయి కదా ఆ కొబ్బరి నీటిని పూజలో నైవేద్యంగా పెట్టుకోవచ్చు అలాగే మీరు కొబ్బరికాయ పగల కొట్టినప్పుడు రెండవ చిప్ప ఉంటుంది కదా ఆ చిప్పలో ఉన్న కొబ్బరిని చిన్న ముక్కలుగా కోసి అందులో కొంచెం పంచదారను కలిపి శివయ్యకు నైవేద్యంగా సమర్పించవచ్చు ఇక చివరగా ఈ నారికేళ్ళ దీపానికి ఇచ్చి శివయ్యకు నమస్కారం చేసుకుని మూడు ప్రదీక్షలు చేసి మీ పూజను ముగించుకోవచ్చు ఇలా పదకొండు సోమవారం శివునికి నారికేళ్ళ దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఆ పరమేశ్వరుడు మీ ఇంటిని రక్షిస్తాడు అలాగే ఆయురు ఆరోగ్యాలతో పాటు మీకు విపరీతమైన ధనయోగం ప్రాప్తిస్తుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని